నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం. నమో నమో నా తెలుగుదేశమా. పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు భేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్తలను చేసిన నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
శ్రమలోని రెండు అక్షరాలు ఆతని చేతులు, దూరాలను కాదు జాతి భవితను చూసే చూపులు. పట్టుదలకు ప్రతిబింబంగా వెలసిన మూర్తి అతడు, తెలుగు తల్లి కలలు నిజం చేసిన నాయక చంద్రుడు. చంద్రబాబు అడుగుజాడలో సాగే పయనంలో మలుపు మలుపులో గెలుపు మన కోసం వస్తుంటే, నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా.
నా పేరు ఆకుతోట శ్రీనివాసులు. ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఘన విజయం సాధించి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయి సందర్భంగా ongole mla Damacharla Janardhan గారి ఆదేశాలతో ఆకుతోట చంద్ర అండ్ ఆకుతోట బ్రదర్స్ ఈ ఉదయము ప్రమాణ స్వీకారానికి వెళ్ళే కార్యకర్తలకి, నాయకులకి అల్పాహారం ఏర్పాటు చేయటం అయింది. అందరూ ఇటు ఇది ఒంగోలు నార్త్ బైపాస్ రోడ్డు కాబట్టి ఇటువైపు వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు అల్పాహారాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
దేశం జై జై తెలుగుదేశం, జై జనార్దన్ నాయకత్వం వర్ధిల్లాలి. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయ సందర్భంగా దామచర్ల జనార్దన్ గారి సూచనగా ఆకుతోట బ్రదర్స్ నార్త్ బైపాస్ రోడ్లో కార్యకర్తలకి, ఈ ప్రమాణ స్వీకారానికి వెళ్ళే నాయకులకి, ఇక్కడ ఉన్న ప్రజలకి అందరికీ అల్పాహార విందు ఏర్పాటు చేయడం అనేది సుమారు ఒక 2000 మందికి. జై తెలుగుదేశం.